అంటే ఆయన దగ్గర ఉన్నవి పెడుతున్నాడు, లేదంటే అధికారులతో దెబ్బలాడి తీసుకొస్తున్నాడు, లేదంటే ఇంకా పెద్ద లీడర్లు ఎవరైనా ఉంటే మా గ్రామానికి ఇది కావాలని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి అలాంటి సర్పంచ్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే ఇప్పుడు ఈరోజు కొండపల్లి గారి కుటుంబం అంతా మీకు తెలుసు. ఈ గ్రామాలన్నీ టీడీపీ హయాంలోనే రోడ్లు కానీ వచ్చిన కరెంటు కానీ ఏదైతే అభివృద్ధి జరిగిందో టీడీపీ హయాంలోనే జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తారన్న విషయం నాకు అర్థమైంది. ఇంకా అక్కడక్కడ ఏమైనా అరాకొర అటు ఇటు పోయే ఉంటే మీరు అందరూ చెప్పండి, సైకిల్ గుర్తు మీద ఓటేయాలి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించి మీకు అర్థమయ్యే భాషలో ఒకే ఒక మాట చెప్తాను. జగన్మోహన్ రెడ్డికి చెల్లెలు ఉంది, మీకు తెలుసు కదా, శర్మిలమ్మ సొంత చెల్లెలు, ఒక తల్లి కడుపును పుట్టిన ఇద్దరు పిల్లలు జగన్మోహన్ రెడ్డి, శర్మిలమ్మ. ఆ చెల్లెలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మా అన్న దొంగ, మా అన్న మంచోడు కాదు, మా బాబాయిని చంపేసిన వాళ్ళకి కూడా ఎంపీ టికెట్లు ఇచ్చి నిలబెడుతున్నాడు, ఆయన్ని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి జైల్లో పెట్టడానికి వస్తే పోలీసులు పెట్టి కాపాడుతున్నాడు, మా అన్న అంత దొంగ ఈ ప్రపంచంలో ఎక్కడా లేడు, దయచేసి ఆ రోజు తెలియక ఓటేయమని చెప్పాను, కానీ మా అన్న మూర్ఖుడు దొంగ ఓటేయద్దని చెప్పేసి రోడ్ల మీద దండం పెట్టి అందరిని అడుగుతుంది. అంటే చూడండి, తోడబుట్టిన చెల్లి చెప్తుంది. అలాంటిది మన ఆడపిల్లల్ని మిమ్మల్ని అందరినీ సక్రమంగా చూస్తాడంటే మట్టుకు మీరు దయచేసి నమ్మొద్దమ్మా. ఎందుకంటే పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ కానీ, లేదంటే మీ డ్వాక్రాలకు ఇచ్చే లోన్లు కానీ, ఇవన్నీ కూడాను ఎన్టీ రామారావు గారి కాలం నుంచి ఉన్నాయి. పేదవాళ్ళు తినడానికి కేజీ బియ్యం లేవని చెప్పేసి ఉచిత బియ్యాన్ని ఇచ్చింది, బియ్యాన్ని అందరికీ పేదలకు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అలాగే పెన్షన్ ఇచ్చింది కూడా మొట్టమొదటిగానే మొదలెట్టింది ఎన్టీ రామారావు గారు. 50 రూపాయల నుంచి మొదలెడితే 70 రూపాయలు, 200, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 1000 చేసాడు, 1000 నుంచి 2000 చేసాడు, మళ్ళీ 3000 ఇస్తానన్నాడు. కానీ మనం ఓట్లు వేయలేదు కాబట్టి ఓడిపోయాడు. ఇప్పుడు 4000 రూపాయలు ఆయన పెన్షన్ ఇస్తానన్నారంటే ఆయన ఏదో మీరు ఓట్లు వేస్తారని కాదు, ఖర్చులు పెరిగిపోయాయి, ఇంట్లో ఉప్పులు పప్పులు అలాగే కరెంటు బిల్లు అన్నీ పెరిగిపోయాయి, బస్ ఛార్జీలు పెరిగిపోయాయి. మనం ఇచ్చే ఈ 4000తో ముసలి వాళ్ళు బతకలేరని చెప్పేసి ఇంకో 3000తో బతకలేరని చెప్పేసి ఇంకొక 1000 రూపాయలు కలపడం జరిగింది. ఆ కలిపిన 1000 కూడా ఈ నెల వచ్చే నెల మొత్తం కలిపి రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఇది 4000 ప్లస్ ఈ కొరదా డబ్బులు ఏదైతే 3000 ఇప్పుడు అందుతుంది కాబట్టి ఆ కొరదా 1000 కూడా కలిపేసి 7000 రూపాయలు ఇస్తారు రేపు జూన్లో. అక్కడి నుంచి ప్రతి నెల కూడా 4000 రూపాయలు ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగని చెప్పేసి 60 ఏళ్ళు వచ్చే వాళ్ళ తర్వాత కదా ఇస్తున్నారు. ఇప్పుడు 50 ఏళ్ళకే మీ అందరికీ కూడా ఎవరిదైనా ఆధార్ కార్డులో 50 ఏళ్ళు వయసు వచ్చి ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తారు. ఇప్పుడు అంటే పేదలు బాగుండాలి, వాళ్ళకి అవసరాలు పెరిగాయని చెప్పేసి ఇస్తున్నారు. మహిళలకు చాలా ఉంటూ పెట్టారు, ఇప్పుడు చెప్తారు ఎమ్మెల్యే గారు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే దొంగ, దయచేసి ఆయనకు ఓటేయొద్దు, సైకిల్ గుర్తుకు ఓటేసి మన శ్రీనివాసరావు గారిని గెలిపించండి.
గెలిపిస్తే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో నేను కూడా, ఎందుకంటే కళ్ళారా నేను వచ్చి చూశాను కాబట్టి ఆయన ఎమ్మెల్యే అవ్వగానే మీ గ్రామాలకు కావాల్సిన పనులు చేయాల్సిందిగా నేను కూడా ఆయన వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాను. మీకు ఆ పనులు తప్పనిసరిగా జరుగుతాయి. ఎందుకంటే మీ ఇంటి కోసము ఎవరు స్వలాభం కోసం అడగటం లేదు. మీరు కనీసం ఒంట్లో బాగోకపోతే కనీసం హాస్పిటల్కి వెళ్ళే విధంగానే రోడ్లు ఉండాలి. వర్షం వస్తే బళ్ళు కూడా వెళ్ళమనుకుంటున్నాను నేను, స్కిడ్ అయిపోతాయి. సో కరెంటు, నీళ్లు, అలాగే రోడ్లు, ఇవి ప్రధానంగా ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు మా తరపున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మీరందరూ కూడా చప్పట్లు కొట్టి ఒక్కసారి సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తు, మన ఓటానండి, సైకిల్ గుర్తుకే, సైకిల్.